నాంపల్లిలోని చింతల్ బస్తీలో జై భీం పేరుతో టెంట్ హౌస్ నడుపుతున్న ఒక మహిళ పైన వేరే పార్టీ వ్యక్తులు దాడి చేశారని మీరు అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అక్కడ?
పొద్దుల లేస్తే జై భీమ్ జై భీమ్ అని చెప్పుకొని మా ఎస్సీల ఓట్లు కొల్లగొట్టే ఎంఐఎం పార్టీకి చెందిన దొంగనా కొడుకులు జై భీమ్ టెంట్ హౌస్ నడుపుతున్న జై భీమ్ మహిళా మండలి అధ్యక్షురాలైన అంజలి గారిపై మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బోర్డు పైన అలా బోర్డు పెట్టి ఆమె అబ్జెక్షన్ చేస్తే ఆమెపై 40 మంది ఎంఐఎం కుక్కలు ఆమెపై అటాక్ చేయడానికి పోయారు. కానీ ఆ ఆడపడుచు ఎక్కడ భయపడలే, నిలబడ్డరి. నిన్న మాసాబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్ లో పోయి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. తక్షణమే ఆ ఎంఐఎం గుండాలపై యాక్షన్ తీసుకోవాలా, లేని పక్షంలో ఆడ ఎంఐఎం గుండాలు ఏవైతే అరాచకాలు చేస్తారో వాడిపై డైరెక్ట్ భౌతిక దాడులు దిగుతాం. ఈ ఎంఐఎం కొడుకులు ఆడ చిందల్ బస్సీలా మా బెల్టే ఎస్సీ బెల్టే ఆడ పోయి హమారా పార్టీ తుమారే దళితం కే లియే హే, తుమారే దళితం కే లియే లడతే అని అంటారు. కానీ ఆడ ఎస్సీలు ఓడైతే బిజినెస్ చేస్తే ఓ రోజాల కొడుకులు. ఇప్పుడు ఓడైతే అహ్మద్ గారు చేసిండో దాడి, అండ్ ఒక టెంట్ హౌస్ ఉంది, అండ్ టెంట్ హౌస్ నడవనికి జైభీం టెంట్ హౌస్ ని ఆడు లేకుండా చేయాలనే కుట్ర పన్నినాడు. ఇప్పుడు పొద్దున్నేస్తే మీరు మా పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతారు, మళ్ళీ ఈడేమో మా వాళ్ళపై దాడులు చేస్తారు. ఏం బిక్తుండు నాంపల్లి ఎమ్మెల్యే? ఇదేనా చేసుడు? ఓట్ల కోసం ఏమో మా బస్సీలకి మా గల్లీలకి వస్తాడు, మళ్ళీ ఓట్లు అయిపోయినాక మా భీమ్ జాతికి చెందిన వాళ్ళపై దాడులు చేస్తారు. ఎంఐఎం అనేది ఒక పాము, ఎప్పటికీ కానీ అది భీమ్ ని కాటేసిన వరకే ఉంటది. దయచేసి ఆ పాముని నమ్మకూరి, ఆ పాముకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని మా ఎస్సీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.